మీ పేరేంటి అంకుల్?
నా పేరు మొహమ్మద్ మహమూద్ పాషా.
మీ ఫ్యామిలీతో ఉంటారా?
ఉంటా. నేను చిన్నప్పటి నుంచి నేను బర్రెలు కాసుకున్న, ఎగసాయం చేసిన. ఆ తర్వాత నేను ఆ ఎగసాయం నేర్చుకున్నాక మొత్తం రాయలసీమలో బతుకు తెరువు పోయినాం. ఆ రాయలసీమలో బతుకు తెరువు పోయి ఆ నుంచి మా డాడీ తోలుకొని మా ఊరికి వచ్చేసిండు. మా ఊరికి వచ్చేనాక మా ఊర్లో ఎగసాయం ఉంటే మా దగ్గర సర్పంచ్ దగ్గర మేము జీతం పెట్టిండే. ఆ జీతం పెట్టిన తర్వాత ఆ జీతం నాకు పడతలేదని నేను ఆ నుంచి వెళ్ళి సకా హైదరాబాద్. నేను అప్పుడు 12 సంవత్సరాలు నావి ఉండే. 12 సంవత్సరాల నుంచి వచ్చి నేను ఈడ వచ్చి మేస్త్రి పని చేసిన. మేస్త్రి పని చేసి, మేస్త్రి పని చేయకపోతే ఆడ మళ్ళీ నాకు మేస్త్రి పని చేయ బుద్ధి కాలే. మళ్ళీ ఆ నుంచి ఏం చేసిన, రిక్షా నడిపిన. రిక్షా చింతల్ బస్తి నుంచి జమునా బిల్డింగ్ కడుతుండ్రి అప్పుడు. జమునా బిల్డింగ్ కట్టేటప్పుడు జమునా బిల్డింగ్కు నేను సిమెంట్ కొట్టిన. రోడ్ నెంబర్ 12 చింతల్ బస్తీ కాంపౌండ్ ముంగట. ఆ నుంచి తీసుకొని 6 నెలలు 7 నెలలు రిక్షా నడిపిన. మళ్ళీ ఆ నుంచి కూరగాయల మార్కెట్కు సగ డైలీ పొద్దుగాల 4 గంటలకు పోయి 5 గంటలకల్లా వాళ్ళ కూరగాయలు గుడిమల్కాపూర్ నుంచి కూరగాయల మార్కెట్ నుంచి కూరగాయలు తెచ్చిన. కూరగాయలు తెచ్చి అది ఒక 8 నెలలు ఎట్లనే చేసిన. 8 నెలలు చేసిన. 8 నెలలు చేసినాక ఒక ఆయన ఉండి ఆటో నేర్పిస్తా అన్నాడు. ఆటో అంటే సరేలే, ఆటో నేర్చుకుంటా ఇదే గండిపేట ఎన్టీ రామారావు అప్పుడు సీఎం ఉండే. ఎన్టీ రామారావు సీఎం ఉన్నప్పుడు అప్పుడు నాకు ఎన్ని సంవత్సరాలు అంటే 16, 17 సంవత్సరాలు ఉండే. ఆ తర్వాత మళ్ళీ ఏం చేసిండంటే రవి పెట్రోల్ పంప్, బేగం బజార్ రవి పెట్రోల్ పంప్లో డ్రైవింగ్ చేసిన. ఇట్లే కిన్నర్కు పోయి కిన్నర్ నుంచి సకా నుంచి డ్రైవింగ్ నేర్చుకొని ఇక డ్రైవరు ఇంకా ఎవరైనా కిన్నర్ వచ్చినప్పుడు ఏం చేయాలంటే, ఆ కిన్నర్ వచ్చినప్పుడు కిన్నర్ కూడా ఆశ ఉంటుంది కదా బండి నేర్చుకోవాలని. ఆ బండి నేర్చుకునేటప్పుడు ఏమైందంటే వానికి చిక్కబల్లాపూర్, బెంగళూరు నుంచి వెళ్ళినాక చిక్కబల్లాపూర్ దాటినాక దావా వచ్చింది. దావా కాడ అన్నం తిన్నాం. తిన్నాక ఇంకా వానికి డ్రైవింగ్ ఇస్తా అని. అప్పుడు చిన్న సింగిల్ రోడ్లు, అది కాక మొత్తం ఏం లేదు, అంతా గుంతలు గుంతలు. తమిళనాడు బండ్లు స్పీడ్లో వస్తాయి, టిప్పర్లు కొట్టుకుంటూ వస్తాయి. ఆ టిప్పర్ కొట్టుకుంటూ వస్తాయి. జర చూసి నడిపి అట్లా ఇట్లా అంటే వాడు తీసుకుపోయి చక్క చెట్టుకు గుద్దేసిండు. అప్పుడు దెబ్బలు తగిలినాయి, ఇవి ఇరిగిపోయినాయి నాకు. ఆ తర్వాత ఆటో మొత్తం నేర్చుకున్నా. మళ్ళీ ఆటో నేర్చుకునే ఆటో ఇట్లే కాలం కలుపుతున్నా. కేసీఆర్ హయాంలో కేసీఆర్ 10 సంవత్సరాలు ఆయన చేసిండు. ఇంత దక్క తగలకుండా కేసీఆర్ ప్రభుత్వంలో ఇంత దక్కదవలకుండా కేసీఆర్ ప్రభుత్వంలో ఎప్పుడు ఈ టైంలో వెళ్ళినా కానీ కూడా రాత్రి 8, 9 కల్లా నిన్ను 600, 700 చేసుకుపోయే మంచిది నేను. అట్లాంటిది ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక ఫ్రీ బస్ చేసినాక ఫ్రీ బస్సులో అంతా లేడీస్ కొట్టుకోవడం, తిట్టుకోవడం, బోధ గుంజుకోవడం, అంతా బొచ్చులు పట్టుకొని పీకోవడం, అది ఇది మొత్తం అయిపోయింది. అది తర్వాత మాకు చాలా భారం పడ్డది. ఇప్పుడు ఇంటికి పోతేనేమో పెళ్ళం పడుతుంది, ఎంత తెచ్చినావు అని. ఇంట్లో పిల్లలు ఉన్నారు, ఇల్లు కిరాయి కట్టాలి, బండి ఫైనాన్స్ చేయాలి, ఫైనాన్స్ లేకపోతే కిరాయి ఇవ్వాలి, వాడు కిరాయి ఇవ్వకపోతే బండి ఇయ్యడు. ఇంకా అది ఎక్కడ సమాజ్ అవుతలేదు, ఏం చేయాలి ఏం కథ అని ఆలోచించుకుంటా చేస్తున్నాం. పొద్దు నుంచి ఇంతవరకు మేడం 10 రూపాయలు బొని ఇవ్వాలి, ఇప్పుడు 100 రూపాయలు డ్రాప్ చేసేసిన ఒకటి, ఇప్పుడు 100 రూపాయలు డ్రాప్ చేసిన. మళ్ళీ ఈ గవర్నమెంట్ ఇట్లే కానీ ఇంకా 4 సంవత్సరాలు ఉంది అనుకో, ఉన్నోడు పాతలోకమే పోతాడు, మళ్ళీ బతకడు వాడు. ఉన్న కుల్ల వాస్తవం చెప్తున్నా నేను. నేను అనుమతించినది నా చిన్నప్పటి నుంచి రోడ్డు మీద ఉన్నా అంటే ఇంతవరకు రోడ్డు మీదనే. నా పిల్లలని అయితే చదివించిన చేసిన అది ఎట్లనో నాకు కష్టపడి నేను రిక్షా నడిపి అది నడిపి ఇది నడిపి మొత్తం ఏమో చేసి నా పిల్లలకు ఒక ఇంటోళ్ళు నాలాగా ఎండలా కాలకూడదు, మీరు మంచిగా సుకూన్గా బతకాలి, సుకూన్గా ఉండాలి, మీరు మీ అంతా చేసుకుని అయినా అని నేను ఆటో నడుపుకుంటా నేను బతుకు తెరువు చేస్తున్నా. ఇంతవరకు నేను చెప్తున్నా కదా, ఇంతవరకు ఈయన రేవంత్ రెడ్డి కూర్చున్నప్పటి నుంచి 500 నోట్ నా జోయిలో ఇంతవరకు చూసిందే లేదు. నేను కుల్ల కుల్ల వాస్తవం చెప్తున్నా నేను. లేకపోతే ఈ టైంలో వెళ్ళి నేను చెప్తున్నా కదా, ఈ టైంలో వెళ్ళి నేను 400, 500, 800 రాత్రి 10 గంటల దాకా నడిపినా నేను. రిలీఫ్ బండి కూడా నడిపిన 24 అవర్స్. ఇదే పంజాగుట్ట స్టాండ్ మాది, చార్మినార్ స్టాండ్, ఈ ఎస్ఆర్ నగర్ మొత్తం ఆడ ట్రావెల్స్ అయితే ఆడ మొత్తం ఇవి ఇట్లా చేసుకుంటా నేను 24 అవర్స్ బండి రోడ్డు మీద ఆటో నడిపి, ఈ బండ్లు లేకుండే ఫ్రెండ్ బండ్లు ఉండే, ముంగడి ఇంజన్ బండ్లు ఉండే. అప్పటి నుంచి నేను చేసి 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 ఇంతవరకు ఈ వయసు దాకా ఇప్పటికైనా సరే 10, 8, 9 నాకు బుద్ధి పుట్టినప్పుడు వెళ్తున్నా. మళ్ళీ సాయంత్రం 8 జర కళ్ళు కాని రావు కదా, జర 8, 9 అట్లయితే అలాగ ఇంటికి పోతా. ఇంటికి పోయింత అన్నం తింటా. ఆ తాగడం గీయడం అలవాటు లేదు. ఇంకా ఏమన్నా ఇంట్లో చేసుకుని తింటేనే. ఇంకా హోటల్లో తినడం, ఆ తినడం, ఇది తినడం ఏం లేదు. ఎప్పుడన్నా ఆకలి కొంటే, ఆకలి అయితే ఇంత పోయి రెండు బుక్కలు అన్నం అన్న ఒక అగ్గో ఉన్న అక్కడ పోయి హోటల్లో తింటా.
మీ కష్టం తీరాలంటే ఎంత మనీ వస్తే మీరు హ్యాపీగా ఉండాలనుకుంటున్నారు?
నాకు 1200, 1500 అయినా 12 అయినా సరే, 1000, 1200 అయినా పర్వాలేదు. ఎందుకంటే గ్యాస్ పోయాలి, 300 గ్యాస్ అన్న కాలుతుంది. ఇప్పుడు ఉత్తపడి తీసుకొని తిరిగినాం అనుకో, ఏం దొరకదు, గ్యాస్ పైసలు వెళ్ళవు. ఇప్పుడు మినిమం మాకు 1200 అన్నా 1000 రూపాయలన్నా గిరాక్ అయితే అప్పుడు మాకు ఏమన్నా పుట్ట నడుస్తుంది, లేకపోతే ఏం లేదు. ఈ హయాంలో ఏం లేదు. నేను కుల్లా చెప్తున్నా కదా, ఈ 14 నెలలు, 13 వెళ్ళి 14 నెలలు పడ్డది ఇప్పుడు ఈయన కూర్చొని. ఈయన కూర్చున్నప్పటి నుంచి, ఫ్రీ బస్సు పెట్టినప్పటి నుంచి ఉన్న వాస్తవం మొత్తం కుల్లా చెప్తున్నా. నేను ఉన్న నా అనుభవంతో నేను మొత్తం కుల్లా చెప్పేస్తున్నా మేడం. నేను మొత్తం కుల్లా చెప్పేస్తున్నా. నేను వడిన మొత్తం కష్టం. నేను చిన్నప్పటి నుంచి కష్టంలో ఉన్నా అంటే ఇంతవరకు కష్టంలో ఉండా. నేను కూర్చొని అయితే ఇంతవరకు తినలే. ఒక్కరోజు ఇంటికాడ ఉండాలంటే కూడా బేచైన్ అవుతుంది. ఎందుకంటే కష్టం చేసిన మనుషులం, చిన్నప్పటి నుంచి కష్టం చేసుకుంటూ వచ్చిన మనిషిని నేను. 12 సంవత్సరాల క్వింటల్ సంచి ఎత్తిన మనిషిని నేను. క్వింటల్ సంచి, ఒక క్వింటల్ అట్లాంటి మనిషిని నేను. ఇట్లా రోడ్డు మీద ఏం లేదు. ఇప్పుడు చూడండి, ఒక్క ఆటో కానొస్తలేదు రోడ్డు మీద, ఒక్క ఆటో కానొస్తలేదు. ఆటో డ్రైవర్లు చచ్చిపోతుండ్రు, ఎంతో మంది మర్డర్లు అవుతున్నారు, ఎంతమంది ఆడోళ్ళని చంపేస్తుండ్రు, దొంగతనాలు అవుతున్నాయి, ఇవన్నీ అవుతున్నాయి. గవర్నమెంట్ ఏడా పట్టించుకుంటుంది? ఏడా పట్టించుకుంటలేదు గవర్నమెంట్. ఏం గవర్నమెంట్ పట్టించుకుంటుంది? కాంగ్రెస్ గవర్నమెంట్ చూసిలేమా? మేము ఉండేది చూసిలేమా? గవర్నమెంట్ తెచ్చుకున్రు, ఊరోళ్ళు తెచ్చుకున్రు, సిటీ వాళ్ళు తేలే. అందుకే సిటీని ఏడ అంటే ఆడ ఇంత గుంతలు తవ్వుతుండ్రు, అట్లా చేస్తుండ్రు, ఇట్లా చేస్తుండ్రు, ఆడ పెట్టి అంతే సంగతి, ఏం లేదు ఆడ.
ఎంత మనీ వస్తే మీరు హ్యాపీగా ఉండాలనుకుంటున్నారు అంకుల్?
నా ఒక్కని కష్టం, నా ఒక్కని కష్టం 12, 1000 రూపాయలు ఇది పక్కా. 1000 రూపాయలు మినిమం 1000 రూపాయలైనా సరే.
అంకుల్, ఇప్పుడు మీరు ఆటో నడుపుతున్నారు కదా, డబ్బులు అయితే రావట్లేదు. సో ఎంత వస్తే మీరు హ్యాపీగా ఉంటారు అంకుల్?
మాకు ఏదన్నా ఒక సొంతం ఉంటే, ఆ సొంతంలో ఏమన్నా కష్టపడి మేము ఇట్లా చేసుకుంటే మా ఇల్లు గడిగేది, మా ఇల్లు నడిచేది, ఆ కష్టం మీద మా ఇల్లు నడుస్తుంది. ఇప్పుడు పిల్లలు పెద్దగా అయినరు, ఇంకా పిల్లలది పిల్లలది అవుతుంది, వాళ్ళ సంసారాలు వాళ్ళకైనాయి, మా సంసారాలు మాకు. ఇంకా మేము మా ముసలామె ఉంటాం, ఇద్దరం ఉంటాం. ఇంకా మమ్మల్ని సుఖంగా చూసేది ఎవరు? పిల్లలు ఎలా రేపు వింటుండ్రా? వింటలేరు. ఏదైనా అది చెప్తే మీదికి వస్తుండ్రు. ఇంకా పిల్లలు కూడా మేము ఎన్ని రోజులు పెట్టాలి, మాకు పెళ్ళం పిల్లలు లేరా, ఇంకా మీరు పెళ్ళిళ్ళు చేసిండ్రు, అన్నీ చేసినాం, లేదని కాదు. అన్నీ చేసినాక ఇంకా వాళ్ళు బి అంటారు, వాళ్ళు అనకపోతే, మా కొడుకులు అనకపోతే మా వాళ్ళ భార్యలన్నా అంటారు కదా మేడం, అంటారు. పోయినా కదా మామకి ఇస్తున్నావు, మళ్ళీ ఇంట్లో మన పిల్లలు లేరా, మన పిల్లలు పెద్దగా అయితే లేరు, మళ్ళీ వాళ్ళకి కావాలి అంటే నేను మినిమం అనేది ఏంటంటే మాకు ఒక 4 లక్షలు 5 లక్షలు ఇస్తే మేము ఏదైనా ఇంత బండి అన్నా లేకపోతే ఏదైనా ఆటోనన్నా ఏదన్నా కొనుక్కొని ఇంత నడిపించుకొని మా పొట్ట జీవనం మేము చూసుకుంటాం. అంతేగాని ఈ గవర్నమెంట్ని తలుచుకొని అది తలుచుకొని ఇది గవర్నమెంట్ ఇస్తే ఇది ఇస్తుంది, ఈ గవర్నమెంట్ ఇస్తే ఇది ఇస్తుంది. ఏంది మేడం ఇంతవరకు డబుల్ బెడ్రూమ్ డబుల్ బెడ్రూమ్ అంటే నా భార్య మూడు జతల చెప్పులు అరిగిపోయినాయి మేడం. ఇంతవరకు మూడు జతల చెప్పులు అరిగిపోయినాయి. ఇంతవరకు డబుల్ బెడ్రూమ్ గతి లేదు, అతి లేదు. ఏడ చూపిస్తామంటారు, ఈడికి రా అంటారు, ఆడికి పోమంటారు. వీటిని ఇంటికి తీసుకుపోయినా ఇప్పుడు నేను ఇంటికి పోతా. ఎన్ని తెచ్చినావు ఇప్పుడు? ఏం లేదు. నువ్వు 100 రూపాయలు చేసిన, 100 రూపాయలు పోతే పోతే నాకు ఖర్చు అవుతాయి. ఏదన్నా బిజినెస్ చేసుకుంటా ఓ 4 లక్షలు 5 లక్షలు వస్తే నేను వృధాగా చేయను, ఆ పైసలను వృధాగా చేయను. ఏదన్నా అడ్జస్ట్ చేసుకొని ఏమన్నా ఇంత షట్టర్ తీసుకొని కిరాణం షాపు ఏదన్నా పెట్టుకొని, లేకపోతే ఇంత ఇది పండ్ల మా బండి తెచ్చుకొని ఇంత పండ్లు అమ్ముకోవడం ఏదైనా చేసుకొని చేసుకుంటా. ఇంక అంతకు తప్ప ఇంకా నాకు అయ్యేది ఏం లేదు, ఒరిగేది ఏం లేదు. వీళ్ళు ఇచ్చింది మేము తినింది ఏం లేదు. గవర్నమెంట్ ఇంతవరకు మాకు ఒక్క సొత్తు ఒక్కటి ఒక్క ఐటమ్ అంటే ఇంతవరకు ముట్టలే.
గూగుల్ పే నంబర్ చెప్పండి.
9182730624.
విన్నారు కదా తన కష్టం ఏంటో. సో వీలైనంతగా తనకైతే సాయం చేయాలని కోరుకుంటున్నాను.